హే ఆల్, నిత్య పూజ స్వామి కోనది ఇదే లాస్ట్ పార్ట్ అనమాట షార్ట్స్. ఇంకా ఇక్కడ మనము స్టార్టింగ్ నుండి వచ్చేటప్పుడు ఇది ఫస్ట్, మనం రిటర్న్ అయ్యేటప్పుడు ఇది లాస్ట్ అనమాట. ఇక్కడ మనకి జాతర టైమ్స్లో, టెంపుల్స్ ఫెస్టివల్స్ టైమ్స్లో ఇట్లా షాప్స్ పెడతారు కదా, అట్లా ఇక్కడ కూడా షాప్స్ పెట్టినారు, అన్ని బొమ్మలు కానీ అట్లంతా. ఇంకా ఇవి కోడిపిత్తు కారాలంట. నేనైతే ఫస్ట్ టైం వినడము, బాగుంది, నవ్వు వచ్చింది అసలుకి. తిని టేస్ట్ చేశాను, ఓకే యావరేజ్. ఇంకా ఇక్కడ వాటర్ మిలన్ ఇస్తున్నారు, వాటర్ మిలన్ కూడా తినేసినాము. మార్నింగ్ నుంచి అయితే ఫుడ్ అన్లిమిటెడ్ అనమాట, మేము తింటూనే ఉన్నాము. ఇక్కడైతే ఈ ప్లేస్లో మార్నింగ్ గులాబ్ జామ్ పెట్టినారు. ఇప్పుడు చూడు ఎంతమంది జనాలు ఉన్నారు. ఇంకా మార్నింగ్ మేము వచ్చేటప్పుడు అయితే స్టార్టింగ్ 5:30కే స్టార్ట్ చేసినాము. టిఫిన్ దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ, లడ్డు. లడ్డు అయితే మేము తినలేదు, సాంబార్ ఇడ్లీ అయితే టేస్ట్ సూపర్, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా దాని తర్వాత గులాబ్ జాము, బొరుగులు ఉప్మాని, పొంగల్, తర్వాత మజ్జిగ, వాటర్ మిలన్, గుగ్గుళ్ళు, పాయసం, తర్వాత మళ్ళీ వాటర్ ప్యాకెట్స్, రస్నా మనం చిన్నప్పుడు తింటా ఉన్నాం కదా అలాంటిది కూడా ఇచ్చినారు. టేస్ట్ అయితే బాగాలేదు, పాడేసినాను అనమాట. ఇంకా మేము కిందికి వచ్చేసరికి ఫుల్ ఎండ అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడ జాతకం చెప్తున్నారు, అబ్బాయి చూడండి ఎంత ఇంట్రెస్టింగ్ వింటున్నారు. తర్వాత బస్సుకి కూర్చున్నాము. ఇంకా అటు సైడ్ నుంచి వచ్చే బస్సెస్ అన్నీ వస్తూ ఉంటే మా బస్ అయితే ఆపినారు కొద్దిసేపు. ఇంకా అట్లనే ఇంకా అవన్నీ ఇట్లా వచ్చేసిన తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయినాము. ఇదంతా ఎర్రమట్టి రోడ్ అనమాట. ఫుల్ బైక్లో వస్తే ఫుల్ మట్టి మట్టి అయిపోతాం. ఆ బైక్ చూసారా ఎంత మట్టి పట్టిందో. ఇంకా ఇట్లా ట్రాక్టర్స్లో అట్లంతా ఫుల్ జనాలు అయితే బాగా వస్తారు నిత్యపూజ స్వామి కోనకి ఈ ఫెస్టివల్కి. మధ్యలో ఆపి మాకు వాటర్ మెలన్ కూడా ఇచ్చినారు. ఇదేనమాట మహాశివరాత్రి రోజు నిత్య పూజ స్వామి కోనకి వెళ్ళిన షార్ట్స్ 4 పార్ట్స్గా పెట్టినాను. చూడని వాళ్ళు చూసేసేయండి, ఎట్లుందో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.